నమస్తే, t&t Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. విష్ణువు యొక్క దశ అవతారాల గురించి అందరికీ తెలుసు, కానీ శివుని అవతారాల గురించి చాలా తక్కువ మందికి తెలుసు. మనం ఇప్పుడు శివుని అవతారాల గురించి తెలుసుకుందాం. నిజానికి శివునికి 19 అవతారాలు ఉన్నాయి. దేవుని యొక్క సంతతికి చెందిన ఈ అవతారాలు ఉద్దేశపూర్వకంగా భూమిపై మానవ రూపంలో ఉంటాయి. సాధారణంగా అవతారం ప్రధాన ఉద్దేశం చెడును నాశనం చేయటం మరియు మానవుల యొక్క జీవితాన్ని సులభతరం చేయటానికి ఉంటుంది. శివుని యొక్క ప్రతి అవతారం ఒక ప్రత్యేక ప్రాధాన్యతను కలిగి ఉంది. శివుని యొక్క 19 అవతారాలలో ప్రతి ఒక్క దానికి ఒక నిర్దిష్ట ప్రయోజనం మరియు మానవాళి శ్రేయస్సే అంతిమ ఉద్దేశ్యంగా కలిగి ఉన్నాయి. వీరభద్ర అవతారం. సతీదేవి దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్న తర్వాత శివుడికి చాలా కోపం వచ్చింది. శివుడు అతని తల నుండి ఒక వెంట్రుకను త్రెంపి మైదానంలోకి విసిరెను. ఆ వెంట్రుక నుండి వీరభద్ర జన్మించెను. ఇది శివుని యొక్క అత్యంత తీవ్రమైన అవతారం. వీరభద్ర పుర్రల దండ ధరించి భయానకమైన ఆయుధాలు పట్టుకుని ఉంటాడు. ఇతను మూడు మండుతున్న కళ్లతో నల్లటి నలుపు రంగులో ఉగ్రరూపంలో ఉంటాడు. శివుడి యొక్క ఈ అవతారంలోనే యజ్ఞం వద్ద దక్షుని యొక్క తలను త్రెంచబడింది. పిప్లాద్ అవతారం. శివుడు మహర్షి దధీచి ఇంటిలో పిప్లాద్గా జన్మించెను. అయితే పిప్లాద్ జన్మించటానికి ముందే మహర్షి దధీచి ఇంటిని వదిలి వెళ్లిపోయెను. పిప్లాద్ పెరిగి పెద్దవాడైన తర్వాత తన తండ్రి ఇల్లు వదిలి వెళ్లటానికి కారణం శని యొక్క చెడు ప్రభావం అని తెలుసుకునెను. అందువలన పిప్లాద్ అతని ఖగోళ నివాసం నుండి శనిని క్షీణించమని శపించెను. తర్వాత అతని పరిస్థితిపై శివుడు జాలిపడి క్షమించెను. అయితే 16 సంవత్సరాలలోపు వారి మీద ఎప్పటికీ ప్రభావం చూపకూడదని చెప్పెను. అందువల్ల శివుడిని పిప్లాద్ రూపంలో పూజిస్తూ శని దోషాన్ని వదిలించుకుంటారు. భైరవ అవతారం. శివుడు, బ్రహ్మ మరియు విష్ణువు ఆధిపత్యం పోరాట సమయంలో ఈ అవతారాన్ని ఎత్తాడు శివుడు. బ్రహ్మ అతని ఆధిపత్యం గురించి అబద్ధం చెప్పిన సమయంలో శివుడు భైరవ రూపంలో బ్రహ్మ యొక్క 5వ తలను నరికెను. బ్రహ్మ తల నరకటం వలన బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది శివుడికి. అప్పుడు శివుడు బ్రహ్మపుర్రె పట్టుకుని 12 సంవత్సరాల పాటు భిక్షాటన చేసెను. ఈ రూపంలోనే శివుడు అన్ని శక్తిపీఠాలకు కాపలా ఉంటారని చెప్పుతారు. నంది అవతారం. నంది లేదా ఎద్దు శివుని యొక్క వాహనంగా ఉంది. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో శివుడిని నంది రూపంలో పూజిస్తారు. శివుడు నంది అవతారంలో పశువులకు రక్షకుడిగా ఉంటారని పరిగణిస్తారు. ఎద్దు లేదా నంది 4 చేతులతో ఉంటుంది. శరభ అవతారం. శరభ అవతారంలో శివుడు ఒక భాగం పక్షి, మరొక భాగం సింహరూపంలో ఉంటాడు.
శివపురాణం ప్రకారం విష్ణువు యొక్క నరసింహ అవతారాన్ని మచ్చిక చేసుకోవటానికి శివుడు శరభ అవతారం ఎత్తెను. అశ్వత్థామ అవతారం. క్షీరసాగర మదన సమయంలో శివుడు ప్రాణాంతకమైన విషంను తీసుకునెను. అతని గొంతులో విషం మండటం ప్రారంభమైంది. అప్పుడు విష్ణుమూర్తి శివుని నుండి విషం బయటకు రాకుండా వరం ఇచ్చెను. అప్పుడు శివుడు విష్ణువుకి భూలోకంలో ద్రోణకుమారుడుగా పుడతావని వరం ఇచ్చెను. అందువలన శివుడు అశ్వత్థామగా జన్మించెను. గృహపతి అవతారం. శివుడు విశ్వనర్ అనే బ్రాహ్మణుడు ఇంట కొడుకుగా జన్మించెను. విశ్వనర్ అతని కొడుకుకు గృహపతి అనే పేరు పెట్టెను. గృహపతికి 9 సంవత్సరాలు వచ్చిన తర్వాత చనిపోతాడని నారదుడు అతని తల్లిదండ్రులకు చెప్పెను. అందువలన గృహపతి మరణంను జయించేందుకు కాశీకి వెళ్లి శివుడిని ఆరాధిస్తాడు. గృహపతి శివుని అనుగ్రహం చేత మృత్యువును జయించెను. దూర్వాస అవతారం. శివుడు విశ్వంలో క్రమశిక్షణ నిర్వహించటానికి ఈ రూపాన్ని ధరించెను. దుర్వాస గొప్ప యోగి మరియు తక్కువ నిగ్రహం కలవారని ప్రసిద్ధిగాంచారు. వృషభ అవతారం. సముద్ర మథనం తర్వాత ఒకసారి విష్ణువు పాతాళలోకం వెళ్ళెను. అక్కడ అతను అందమైన మహిళల పట్ల తీవ్రమైన మోహాన్ని కలిగి ఉండెను. విష్ణువు అక్కడ నివసించిన కాలంలో అనేక మంది కుమారులు జన్మించారు. కానీ అతని కుమారులు అందరూ చాలా క్రూరముగా మరియు వికృతముగా ఉండేవారు. వారు మొత్తం దేవతలను మరియు మానవులను వేధించటం ప్రారంభించారు. అప్పుడు శివుడు ఎద్దు లేదా వృషభ రూపంలో విష్ణుమూర్తి యొక్క కుమారులను చంపివేశెను. అప్పుడు విష్ణువు ఎద్దుతో పోరాడటానికి వచ్చెను. కాని ఎద్దును పరమేశ్వరుని అవతారం అని గుర్తించిన తరువాత విష్ణువు శివుడు కలిసి వైకుంఠానికి వెళ్ళెను. హనుమాన్ అవతారం. హనుమంతుడు శివుడి అవతారాలలో ఒకటి అని అందరికీ తెలిసిన విషయమే. రాముడు రూపంలో ఉన్న విష్ణువుకు సేవ చేయటానికి శివుడు హనుమాన్ రూపంలో అవతరించారు. యతినాథ్ అవతారం. ఒకప్పుడు ఆహుక్ అనే గిరిజనుడు ఉండేవాడు. అతను అతని భార్య శివుని యొక్క భక్తులు. ఒకరోజు శివుడు యతినాథ్ రూపంలో వారికి దర్శనం ఇచ్చెను. అయితే వారి గుడిసె ఇద్దరు పడుకోవటానికి మాత్రమే సరిపోతుంది. అందువల్ల ఆహుక్ బయట పడుకుని యతినాథ్ను లోపల పడుకోమని చెప్పెను. దురదృష్టవశాత్తు ఆహుక్ రాత్రి సమయంలో ఒక క్రూర మృగంచే చంపబడ్డాడు. ఉదయం ఆహుక్ చనిపోయినట్లు కనుగొని ఆహుక్ భార్య తాను కూడా చనిపోవాలని నిర్ణయించుకొనెను. అప్పుడు శివుడు అతని నిజ రూపంలో కనిపించి పునర్జన్మలో ఆమె మరియు ఆమె భర్త నలమహారాజు మరియు దమయంతులుగా జన్మిస్తారని చెప్పెను. వారు శివునిలో ఐక్యమైపోయెను. కృష్ణదర్శన్ అవతారం. శివుడు ఒక వ్యక్తి జీవితంలో యజ్ఞాలు మరియు ఆచారాల యొక్క ప్రాముఖ్యతను తెలియజేయటానికి ఈ అవతారం జరిగింది.
భిక్షవర్య అవతారం. శివుని యొక్క ఈ అవతారం మానవులను అన్ని రకాల ప్రమాదాల నుండి కాపాడటానికి జరిగెను. సురేశ్వర్ అవతారం. శివుడు ఒకసారి భక్తులను పరీక్షించటానికి ఇంద్ర రూపంలో వచ్చెను. అందువల్ల ఈ అవతారంను సురేశ్వర్ అవతారం అని చెప్తారు. కిరీట్ లేదా వేటగాడు అవతారం. అర్జునుడు ధ్యానం చేసుకుంటున్న సమయంలో శివుడు ఒక వేటగాడు లేదా కిరీట్ రూపంలో వచ్చెను. దుర్యోధనుడు అర్జునుడిని చంపటానికి మూక అనే రాక్షసుణ్ణి పంపెను. మూక ఒక పంది రూపంలో వచ్చెను. అర్జునుడు తన ధ్యానంలో లీనమై ఉండగా తన ఏకాగ్రతను భంగపరుస్తూ అకస్మాత్తుగా బిగ్గరగా ఒక శబ్దం వచ్చెను. అప్పుడు కళ్ళు తెరిచి మూకను చూసెను. అర్జునుడు మరియు వేటగాడు ఒకేసారి పంది మీద బాణాలను వేసెను. ఇద్దరు కలిపి పందిని ఓడించెను. అర్జునుడితో ఒక ద్వంద్వ యుద్ధం కోసం వేటగాడు రూపంలో ఉన్న శివుడు సవాలు విసిరెను. అప్పుడు శివుడు అర్జునుడి యొక్క శౌర్యమును మెచ్చి పాశుపత అస్త్రమును బహుమతిగా ఇచ్చెను. యక్షేశ్వర్ అవతారం. శివుడు దేవతల యొక్క మనసులలోకి వచ్చిన తప్పుడు అహంను తొలగించటానికి ఈ అవతారం ఎత్తెను. అవధూత్ అవతారం. ఇంద్రుని యొక్క అహంకారంను తగ్గించటానికి శివుడు ఈ అవతారం దాల్చెను. సుంతంతారక అవతారం. శివుడు పార్వతిని వివాహం చేసుకోవటానికి ఆమె తండ్రి హిమాలయ నుండి అనుమతి కోసం ఈ అవతారం ఎత్తెను. బ్రహ్మచారి అవతారం. పార్వతీదేవి భర్తగా పరమశివుణ్ణి పొందడానికి ప్రార్థన చేసే సమయంలో శివుడు పార్వతీదేవిని పరీక్షించటానికి ఈ అవతారం దాల్చెను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.